తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఆలూరు ప్రభాకరరావుతో పాటు ఒంగోలు mp magunta srinivasulu reddy తనయుడు మాగుంట రాఘవరెడ్డి పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
కూడా పూలమాల వేసి నివాళులర్పించాల్సి కోరుతా ఉన్నాం. అందరూ పెద్దలందరూ కలిసి ఆ అనంతప్ప గారిని ఇతర.
తెలుగుదేశం పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసం ఏర్పడిందని, పార్టీ అంటేనే బీసీలు ఎక్కువ శాతం ఉండే వాళ్లను, అలాంటి పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచారని డాక్టర్ ప్రభాకర్ రావు కొనియాడారు. పేదల అభివృద్ధి సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, అయినాబత్తిన ఘనశ్యాం, తాతా ప్రసాద్, నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, దాయినేని ధర్మ, శ్రీరామ్మూర్తి, బండారు సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క అభిమానము, ఆశీర్వచనము ఎల్లవేళ తెలుగుదేశం అధ్యాయాన్ని చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అనేది కూడా అత్యంత ముఖ్యమైన స్థితి ఉన్న వ్యక్తి నందమూరి. మన సోషల్ మీడియాలో ఆయన ప్రతిదీ కూడా ఆయన నందమూరి వ్యక్తి, ప్రేమ స్వభావం ఉన్న వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఎవరైనా సరే ఒక మహిళా నాయకులు ఎవరైనా సరే మాట్లాడాలి అని చెప్పారంటే నందమూరి తారక రామారావు గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఈరోజు మహిళలకు ఆస్తిలో సగభాగం ఇచ్చినటువంటి ఆయన మా హృదయ సింహాసనాల మీద తన రూపాన్ని తిష్ట వేసుకున్నాడు అంటల్లో ఎంత మాత్రము సందేహం లేదు అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, తెలుగు జాతి అనేది ఒకటి ఉందని చెప్పని 1982వ సంవత్సరంలో పార్టీని పెట్టి 9 నెలల్లో పార్టీని అద్భుతమైన రీతిలో విజయాన్ని సాధించి తెలుగు జాతికి ఒక చరిత్ర ఉందని, తెలుగు జాతికి ఒక పౌరుషం ఉందని, తెలుగు జాతికి ఒక రోషం ఉందని, తెలుగు జాతి కీర్తిని ఢిల్లీ మహానగరాల్లో జెండాలా ఎగరవేసిన వాడు అన్న ఎన్టీఆర్.